జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం, నమ్మకం అంతా కూడా మీరే కాబట్టి మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మొన్ననే కనేకల్లో ఒక ర్యాలీ జరిపితే దానికి అనుకున్నంత 2000 మందితో ఒక ర్యాలీ చేయాలనుకుంటే దాదాపు 5000 మంది కనేకల్ చరిత్రలోనే రికార్డు. అటువంటి నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా జరిగిందంటే దానికంటే వైఎస్ఆర్సీపీ పార్టీ పైన అభిమానం, వాళ్ళు ఉన్న చైతన్యం కాబట్టి. అదేవిధంగా ఈరోజు కూడా, ఈరోజు మహాశివరాత్రి రాత్రంతా జాగరణ చేసినారు. అయినా కూడా మాకి జనాలు వస్తారా లేదని ఒక డౌట్ ఉండింది. కొంచెం లేట్గా వచ్చినా కూడా దాదాపు అందరూ పిలిచిన వాళ్ళందరూ కూడా వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రిగా చేయడానికి మనం అందరం కూడా సిద్ధంగా ఉండడం, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. దాదాపు సేమ్ పొజిషన్ 2004లో రాజకీయంగా రాజకీయంలో రావడం జరిగింది. ఫస్ట్ టైం వీరంతా ఎమ్మెల్యేగా గెలిపించింది నిజమా కాదా? రెండోసారి ఫస్ట్, రెండోసారి ఓడిపించిన అది నిజమే, అన్యాయమే. అదేవిధంగా ఎమ్మెల్సీగా అంటే 285 ఎమ్మెల్యే ఉంటే దాంట్లో 32 మాత్రమే గెలిచాం. అంటే అప్పటికే టీడీపీ పార్టీ సమాప్తం అయిపోయింది. దాంట్లో 32 మందిలో నేను ఒకటంటే నా యొక్క మంచితనంతో ఆ రోజు గెలవడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్సీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నా కూడా వాళ్ళు మెజార్టీ ఓట్లను కూడా గెలుస్తుంటే అదే యొక్క మన జనాల యొక్క అభిమానంతో గెలవడం జరిగింది. కాబట్టి అటువంటి 15 సంవత్సరాలు టీడీపీలో ఉన్న 5 సంవత్సరాలు గవర్నమెంట్ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా ఒక్కసారి కూడా ఆయన అపాయింట్మెంట్ అయితే లాస్ట్ 2 నిమిషాలు అట్లా దాదాపు పోయేటప్పుడు మాట్లాడింది తప్ప ఒక్కసారి అపాయింట్మెంట్ ఇవ్వలేదు. అంటే కష్టకాలంలో మనం కావాలా అంత అధికారం వచ్చిన పెద్ద అంతా ఎదిగి పట్టేసిన వ్యక్తి ఎవరు? చంద్రబాబు నాయుడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు సరే కరెక్ట్గా ఇదే నెల 5 సంవత్సరాల క్రితం మార్చి 13వ తారీఖు పార్టీలో జాయిన్ చేయడం జరిగింది. ఎటువంటి కోరికలు వదలకుండా పార్టీకి మా ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించడానికి గట్టి ప్రయత్నం చేసి కాపు రవీంద్ర విజయానికి ఆయన యొక్క మ్యాక్సిమం సాయం చేసి ఆయన్ని గెలిపించింది. 36 రోజులు నిద్రపోకోకుండా, నిద్రపోనివ్వకుండా పనిచేసి రామచంద్ర గెలిపించడం జరిగింది. కానీ ఇది జరిగింది. ఆమెట జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని గుర్తించి ఏపీఐఐసీ చైర్మన్గా, అంటే చాలా పెద్ద పోస్ట్ అది, అటువంటి పోస్ట్ ఇచ్చి మాకి గౌరవం ఇచ్చినట్టుంటే మాకు గుర్తింపు ఇచ్చినారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడంటే నమ్మకం అంటే నమ్మకానికి పేరు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈసారి ఎమ్మెల్యేగా కూడా మాకి రావడానికి కారణం పెద్దలు, మన పెద్దిరెడ్డి రామచంద్ర గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారి మన జగన్మోహన్ రెడ్డి గారి ఆశయంతో రావడానికి కారణమైంది. ఈ ఎమ్మెల్యే సీటు రావడానికి కారణం కూడా రాయదుర్గ ప్రజలే, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. దాదాపు ఎలక్షన్ ముందు 2 సంవత్సరాలు సర్వేలు జరుగుతూ ఉంటాయి. సర్వేలు జరిగినప్పుడు అత్యధిక ప్రజలు ఏమి కోరాలనుకున్నారు? మెట్టు గోవిందరెడ్డి ఎమ్మెల్యేగా కావాలని సర్వేలు, అన్ని సర్వేలు కూడా రిపోర్ట్ జరగడం వల్ల ఈ ఎమ్మెల్యే సీట్ రావడానికి మీరే కారణం. కాబట్టి గెలిపించవలసిన బాధ్యత కూడా మీదే కదా? గెలిపించవలసిన బాధ్యత మీదే కాదా? మీదే కదా? దానికోసం అటువంటి ఏంది, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత ఎటువంటి ముందు ఫస్ట్ టైం సీఎం అయిన తర్వాత నవరత్నాల పేరుతో పథకాలు అమలు చేసి 99% ఏదైతే హామీలు ఇచ్చిన అన్ని హామీలు నెరవేర్చిన ముఖ్యమంత్రి దేశంలో ఎవరు ఉంటే అది ఒక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సాధ్యం కాబట్టి, ఆయనతోనే సాధ్యం కాబట్టి అన్ని కార్యక్రమాలు జరుగుతుంటాడు. అదేవిధంగా ప్రతి ఇంటికి నేను కూడా 15 రోజులుగా ప్రతి ఇంటికి పోతా ఉన్నాను. ప్రతి అవ్వని అడిగినా, తాతని అడిగినా, అన్నని అడిగినా, తమ్ముని అడిగినా, అక్క చెల్లి ఏం చెప్తారంటే, అయ్యా ఆయన రుణము, ఆయన ఉన్నామంటే ఆయన భోజనం పెడుతున్నాడు, అటువంటి ఆయన ద్రోహం చేయము. ప్రాణం ఉన్నంత వరకు కూడా కొంతమంది ఏమంటే ప్రాణం ఉన్నంత వరకు జగన్ వెంటే ఉంటామని చెప్పిన తర్వాత నాకు చాలా ఆనందమైంది. ఎందుకంటే ఇటువంటి బీదవాళ్ళు గుండెల్లో ఇంకా పేదవాళ్ళ గుండెల్లో గుడి కట్టుకున్నారు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి పథకాలు చేస్తా ఉంటే ఆయన ఏమంటాడు చంద్రబాబు నాయుడు, ఇన్ని పథకాలు ఇస్తే, అమ్మఒడి ఇస్తే, ఇన్ని పథకాలు ఇస్తే ఏమవుతుంది? ఏమవుతుంది? ఇండియా, మన ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అవుతుందంట. ఏమవుతుంది? శ్రీలంక అవుతుందంట. ఆయన ఏమంటాడు, అమ్మఒడి మనం ఒకరికి ఇస్తామంటే ముగ్గురికి అంటే ఎంతమంది పిల్లలు కావాలంటే ముగ్గురికి ఇస్తామని. ఎంత మన 50 ఏళ్ళకి ఇస్తాంట. ఆయన మంచి జగన్మోహన్ రెడ్డి ఇస్తే శ్రీలంక అవుతుంది, ఆయన ఇస్తే అమెరికా అవుతుందంట. ఎవరు? చంద్రబాబు ఇస్తే అమెరికా అవుతుందంట. అటువంటి వ్యక్తి చంద్రబాబు అంటే మీరందరూ బాగా ఆలోచించాలా. మనం ఎంత పొద్దున్నే వస్తుంటారు బుడిబుడికలో అమ్మ పలుకు జగదాంబ పలుకుని వస్తుంటారు కదా, వస్తుంటారు కదా. అటువంటి మాయ మాటలు చెప్పేదానికి 70 mm టీవీలో చూపించి అది ఇచ్చి అన్ని చేస్తామని చెప్తారు కాబట్టి అటువంటి వాళ్ళని నమ్మకూడదు. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు పథకాలు జగన్మోహన్ ఒకటే చెప్తున్నారు, మీకు లబ్ధి పొందింటే, మీకు మంచి జరిగి ఉంటే మాకు ఓటు అని అడిగితే దమ్మున్న నాయకుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అది కాకుండా 14 సంవత్సరాలు సీఎంగా ఉండి ఈ యొక్క పథకం కూడా జనాలకి తెలియదు కదా. ఈ పథకాలు చెప్పేది ఏంది? మనం చెప్తాము రాజశేఖర రెడ్డి అంటేనే ఏం చెప్తాము మనం?
ఫీజు రీయింబర్స్మెంట్, కానీ ఫ్రీ కరెంట్ చెప్తున్నాం, ఆరోగ్యశ్రీ చెప్తున్నాం, 108 ఇది చెప్పేదానికి ఉంది. మన జగనన్న పథకాల మీద తెలుసు, నవరత్నాలన్నీ కూడా. ఆయన చెప్పేదానికి 14 సీఎం ఉండి ఒక్క పథకం కూడా ఎవరికి తెలియదు అసలు. ఉందా ఎవరికైనా? ఆయన పథకాలు గుర్తుందా? అటువంటి చెప్తాడు, అయ్యా మేము చేసి అడుగుతాము, నువ్వు 13 సంవత్సరాలుగా సీఎం ఉండి ఒక పని చేయకుండా గెలిస్తే చేస్తామా, ఈసారి గెలిపేయండి చేస్తామని వ్యక్తి ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మీరందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నమ్మవలసిన అవసరం లేదు. మన కార్యకర్తలు కూడా దృఢ నిశ్చయంతో ఉన్నారు. కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యంత గెలిపించడానికి సిద్ధంగా ఉన్న దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. అదేవిధంగా మా రాయదుర్గంలో నేను కూడా చెప్పాను కదా, మీ ఎమ్మెల్యే అయితే ఏం చేస్తాం ముందు అడుగుతుంటారు కాబట్టి, మంత్రివర్యులు పెద్దలు ఉన్నారు కాబట్టి, వాళ్ళ మెయిన్ ప్రాబ్లం అంటే ఇక్కడ ఒక గార్మెంట్స్ ఇండస్ట్రీ చాలా ఉన్నాయి. వాళ్ళకి ఏమైందంటే స్లాబ్ డిఫరెంట్ వస్తుంది, చాలా కరెంట్ ప్రాబ్లం ఉంది. దాదాపు 20,000 మంది ఇక్కడ రాయదుర్గంలో గార్మెంట్స్ మీద డిపెండ్ అయ్యారు. వాళ్ళ ఇంట్లోనే పనిచేస్తుంది కాబట్టి వాళ్ళ బిల్లు డబ్బులు వస్తుంది కాబట్టి వాళ్ళందరికీ మాకు ఏం సహాయం వద్దు, మా కరెంటు బిల్లు తగ్గిస్తారని కోరుతుంది కాబట్టి ఈ దృష్టి కాబట్టి ఈ పబ్లిక్ తరఫున రాయదుర్గ ప్రజలకి ఇంకా మా కోరేది ఉంటే ప్రతి గవర్నమెంట్ వచ్చేది గ్యారంటీ. వచ్చిన తర్వాత మంత్రులు కోరుతుంది, మీరు కూడా ఇదే శాఖలో ఉండాలని కోరుకుంటున్నాను కదా. అదేవిధంగా ఇంకోటి ఏమంటే ఈ విలేజ్ లో కరెంట్ ప్రాబ్లం చాలా ఉంది, ఆఫీస్ స్టాఫ్ ప్రాబ్లం కాబట్టి అది కూడా మీరు తప్పకుండా నిర్వహిస్తారు కాబట్టి మీ శాఖలో ఉండి అది వస్తే రాయదుర్గంలో వేరే ప్రాబ్లం లేదు. బాగా ఆధారం ఉంది కాబట్టి వాళ్ళ కరెంటు సప్లై సరిగా ఉండి తక్కువ రేటు ఉంటే ఇక్కడ 20-30 వేల జనాలు ఎంప్లాయ్మెంట్ ఉంటుంది కాబట్టి అదే విధంగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ కూడా ఇంకా రాయదుర్గంలో కూడా సోలార్ కూడా ప్రాజెక్ట్ వస్తుండే రాయదుర్గంలో రైతులకి గిట్టుబాటు కావడం లేదు. 2,000 రూపాయలు మాది భూములు ఉన్నాయి, 2,000 కూడా గుర్తించేవాళ్ళు బీడు పడినవి. అటువంటి పరిస్థితుల్లో సోలార్ ప్రాజెక్ట్ ఆల్రెడీ ఓ 10,000 ఎకరాలు గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది. ఇంకా 10-20 వేల ఎకరాలు కూడా మనకి దండిగా ల్యాండ్ ఉంది కాబట్టి మంత్రులు కోరేది ఉంటే మా రాయదుర్గం మీద 20 నుంచి 30,000 ఎకరాలు ఇచ్చేదానికి రైతులు రెడీగా ఉన్నారా? రెడీగా ఉన్నారా? ఎకరాకి 30,000 రూపాయలు ఇస్తారు. ఫస్ట్ ప్రతి సంవత్సరము 5% పెంచకపోతే దాదాపు 42,150 రూపాయలు రైతులకు వస్తుంది కాబట్టి ఇటువంటి దీనికంటే మంచి అవకాశం రాదు. కాబట్టి మనం అందరం కూడా అదే విధంగా రైతులు చాలా ఇబ్బంది పడారు. నేను ఒక పెద్ద రైతు, ప్రతి సంవత్సరము నా ఇంతవరకు 10 ఏండ్లు నేను వ్యవసాయం చేయకుండా ఒక 5 కోట్లు 10 కోట్లు మిగిలేది. ప్రతి సంవత్సరము 34 లక్షలు లాస్ ఉంటే రైతులు ఏదో విధంగా రైతులకు మంచి జరిగే కార్యక్రమం చేస్తున్నాం. దానికోసమని బ్యాంబూ ఉంది కదా, బ్యాంబూ అంటే బిదురు అంటాం కదా, బిదురు అది పరిశ్రమ చాలా ఫ్యూచర్ మంచి అవకాశాలు ఉన్నవి. అధికారులతో మాట్లాడిన కాబట్టి ప్రతి రైతు కూడా ఎకరా 2 ఎకరాలు వెదురు పండిస్తే ఎకరాకి 75 రూపాయలు ఎకరా ఆదాయం కాబట్టి ఏదో రకంగా రాయదుర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మీరందరూ కూడా అప్పుడు జనాలు వెళ్ళిపోయింది కాబట్టి టైం లేదు. మీరందరూ కూడా రెండు దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు 120 సార్లు, ఎంత? 120 సార్లు బటన్ నొక్కి 2,60,000 కోట్లు, ఎంత? 2,60,000 కోట్లు అక్క చెల్లెమ్మల ఖాతాలో వేయడం కాబట్టి మీరందరూ కూడా ఎలక్షన్ టైంలో రెండే రెండు బటన్లు, ఒకటే ఎమ్మెల్యేకి, ఒకటే ఎంపీకి, రెండు బటన్లు వస్తే రెండవసారి ముఖ్యమంత్రిగా చేసేదానికి మీరందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తారని, జగన్మోహన్ రెడ్డి రెండోసారి చేసేదానికి మంచి మెజార్టీతో ఎమ్మెల్యేని, ఎంపీని గెలిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం మీ అందరూ కూడా నమస్కారం చెప్తూ తెలుసుకున్నాను.
పెద్ద ఆయన మాట్లాడు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.